విశాఖ జిల్లా గాజువాక డెబ్బై ఒకటవ వార్డు దిబ్బపాలెం ఆర్హెచ్ కాలనీలో వార్డు కార్పొరేటర్ రాజన రామారావు ఆధ్వర్యంలో సుమారుగా యాభై లక్షలకు రూపాయలతోటి అభివృద్ధి పనులు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ముందుగా దిబ్బపాలెం ఆర్హెచ్ కాలనీలో యాభై లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్, వాకింగ్ ట్రాక్ ను శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి నేతల సహకారంతో జీవీఎంసీ నిధులతోటి శంకుస్థాపనకు శ్రీకారం చుట్టామని ఆయన తెలిపారు. గాజువాక నియోజకవర్గంలోని ఇరవై కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఈ రోజు శంకుస్థాపన చేశామని అన్నారు. పార్టీలకు అతీతంగా వార్డులను అభివృద్ధి చేసుకోవాలని ప్రజలకు ఆయన సూచించారు. ఎన్డీఏ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారికి అండగా ఉంటుందని తెలిపారు. అనంతరం రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని వార్డు కార్పొరేటర్లు రాజన రామారావు, గంధం శ్రీనివాసరావు, బోండా జగన్, టీడీపీ వార్డు అధ్యక్షులు పప్పు శంకర్రావు, జనసేన నాయకులు కరణం కనకారావు, దిబ్బపాలెం ఆర్హెచ్ కాలనీ నాయకులు, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి డెబ్బై ఒకటో వార్డులో మరి దిబ్బపాలెం ఆర్హెచ్ కాలనీలో సుమారు యాభై లక్షలు పెట్టి ఇక్కడ ఓపెన్ జిమ్, వాకింగ్ ట్రాక్ సంబంధించి మూడు ఫేజుల్లో కట్టడానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి. దీనికి మరి స్థానిక కార్పొరేట్ సోదరు రాజేంద్ర రామారావు గారు ఆధ్వర్యంలో, అలాగే కూటమి నాయకులందరూ కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ పెద్దలందరూ సహకారంతో ఇది చేసుకుంటున్నామండి. ఇది జిఎంసీ ఫండ్స్ నుంచి చేస్తున్నాం. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో సుమారు ఇరవై కోట్లతో అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా ఎక్కడైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. కొన్ని లైటింగ్ కోసం ఎక్కువ అడుగుతున్నారు, లైటింగ్ కోసం ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇందులో పాల్గొన్నటువంటి రాజేంద్ర రామారావు గారికి, అలాగే పప్పు శంకరరావు గారికి, కర్ణ కనకారావు గారికి, రామారావు మళ్ళీ మా చీకటి అప్పారావు గారికి, ఇంకా గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భారీగా మా మహిళా సోదరిమణులు కూడా పాల్గొన్నారు. అయితే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధిని పైన నమ్మకం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి అభివృద్ధి చేస్తుందని చెప్పేసి, అందుకనే ఈరోజు భారీగా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా పాల్గొంటున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ డెబ్బై ఒకటో వార్డులో ఆర్హెచ్ కాలనీ దిబ్బపాలెం గ్రామంలో ఈ గ్రౌండ్లో వాకర్ ట్రాక్స్ కానీ, గ్రౌండ్ డెవలప్మెంట్ కానీ, ఓపెన్ జిమ్ అన్నీ నేను నిర్మాణం చేయాలనేసి ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే రివ్యూ పెట్టి అధికారులతో గాజువాకలో ఉన్న గ్రౌండ్లన్నీ, పెద్ద గ్రౌండ్లన్నీ, చిన్న గ్రౌండ్లన్నీ, ఏ వార్డులో ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా నాకు తెలియజెప్పండి, అవన్నీ కూడా డెవలప్ చేయాలనేసి అధికారులతో ఆదేశాలు చేయడం జరిగింది.
చూపించు చూపించాం చెప్పించు చెప్పించాం.
ఆయన ఫస్ట్ టైమే.
మరి ఆయన ఆదేశాల మేరకు మరి మన వార్డులో ఉన్న ఈ గ్రౌండ్, మన సచివాలయం గ్రౌండ్, దిబ్బపాలెం ఆర్హెచ్ కోనల గ్రౌండ్లే మన వార్డుకి పెద్దవి ఉన్నాయి కనుక రెండు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు ఇక్కడ సుమారు యాభై లక్షలతోని ఈరోజు ఈ శంకుస్థాపన కార్యక్రమం ముఖ్య అతిథులుగా విచ్చేసి మన గాజువాక శాసనసభ్యులు, మన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు పల్లా శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా రాబోయే రోజుల్లో వార్డులో చాలా వరకు పది కోట్ల వరకు పెట్టాం. ఆయన నా లెటర్ హెడ్ మీద అన్నీ కూడా టెండర్లకి వెళ్ళి అన్ని ప్రాసెస్ అవుతున్నాయి కనుక తొందరలోనే అవి కూడా శంకుస్థాపన చేస్తాం. ఇంకా ఇంకా మిగిలిన వర్కులు కూడా, అంటే ఇంతకుముందు లిమిట్స్ అనేసి ఒక ఎమ్మెల్యే కానీ పార్టీ ఆదేశాలు ఉండేవి కానీ, మరి పల్లా శ్రీను గారు వచ్చిన తర్వాత వార్డులో ఎన్ని వర్కులు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా, డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ఎనీ ఎనీ ఏ ఏ వర్క్ అయినా సరే అన్నీ కూడా ఒకేసారి మీరు ఎస్టిమేట్స్ చేసి రెడీ చేసి ఉంచుకోండి. ఈ వర్కులు కొన్ని పంపించిన తర్వాత రెండో రెండో అధ్యాయంలో ఉన్నవన్నీ బ్యాలెన్స్ పూర్తి చేద్దామని ఆయన ఇటు అధికారులకు ఇటు ప్రజాప్రతినిధులైన కార్పొరేటర్లకు కూడా ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో. మరి అందరూ కూడా మహిళలు భారీ ఎత్తున ఉదయం పది గంటలకు వచ్చి మళ్ళీ పదకొండు గంటలు అనేది ప్రోగ్రాం మళ్ళీ మధ్యాహ్నం కానీ వాయిదా పడిన తర్వాత మళ్ళీ అందరూ కూడా పన్నెండున్నర నుండే మరి భోజనాలు చేయకుండా వచ్చి ఇంతసేపు నిరీక్షణ చేసినందుకు మహిళా సోదరులందరూ కూడా మరి ఆయన తరపున లేట్ అయినందుకు నేను క్షమాపణ చెప్తూ మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.